V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
జనాలు ఒక్కటేసారి ఇట్లా వచ్చేసారు.
మీ దగ్గర అవి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయిగా?
అవి ఉన్నాయి సార్, అవి ఒక్కటేసారి స్ప్రెడ్ అయిపోయింది అది.
అసలు అసలు ఫైర్ ఎడికెళ్ళి ఇదేంది?
అలా అలా నెంబర్ ఉంది కదా sir, phone number ఫోన్ నెంబర్ ఉంది కదా సార్.
ఆ? ఆ, ఆ, అదే మేడం, షార్ట్ సర్క్యూట్ అయిందా?
అలా షార్ట్ సర్క్యూట్ ఏం కాలేదు సార్, ఏదో చిన్న పిల్లవాడు మ్యాచెస్ అని చెప్తున్నారు పిల్లవాళ్ళు.
ఆ. చిన్నపిల్లల కూడా మ్యాచ్ బాక్స్ ఎందుకు ఉంటుంది?
మ్యాచెస్ అది.
లేలే, టపాకాయ పేల్చాలన్నా ఫైరే కావాలి.
సుమారు ఐదు గంటల ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఈ కటకం వేణుగోపాల్ ఫైర్ క్రాకర్స్ గోడౌన్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. గోడౌన్లో కాదు, గోడౌన్లో గోడౌన్ ముందున్నటువంటి ఈ అట్టపెట్టెలు అన్నీ తీసేసి అటు పక్కకేసిన తర్వాత ఆ అట్టపెట్టెల దగ్గర ఎవరో సిగరెట్ అంటే కేర్లెస్ స్మోకింగ్ ఎవరో తాగి అట్లా పడేయటం వల్ల దానివల్ల స్ప్రెడ్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని క్రాకర్స్, తర్వాత వాళ్ళు సేల్స్ ఏదైతే చేస్తున్నారో ఆ సేల్స్లో ఉన్నటువంటి క్రాకర్స్ క్యాచ్ చేసేసి ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది.
సార్, అది కేర్లెస్గా స్మోకింగ్ చేయడం వల్ల జరగలేదండి. లైవ్లో చూసిన వాళ్ళు షార్ట్ సర్క్యూట్ అయింది. అక్కడ మీటర్ బాక్స్ బాగుంటుంది కదా, అక్కడ మీకు స్పార్క్స్ వచ్చేసి పడ్డాయి అని చెప్పేసి అంటున్నారు లైవ్ చూసిన వాళ్ళు.
అయితే మేము మేము ఇప్పుడే వచ్చినాం కదా, మేము ఇప్పుడు ఆపరేషన్ మీద ఉన్నాం. అంతా ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఫైర్ని కంట్రోల్ చేస్తూ ఉన్నాము. అయిపోయిన తర్వాత దీని గురించి ఎట్లా ఏంది జరిగిందని అని చెప్పేసి మేము దాని గురించి ఎంక్వైరీ చేస్తాం.
ఈ ఈ గోడౌన్ Capacity sir?
అంచనా ఎంత వేస్తారు అందాజా?
Godown explosive explosives deputy explosives officer Hyderabad వాళ్ళు దీనికి లైసెన్స్ ఇస్తున్నారు. దీని యొక్క కెపాసిటీ నేను అనుకుంటా
Three hundred
three hundred
three hundred K G ఎక్కువ.
అది పర్టికులర్గా తెలియదు, అది తెలుసుకొని చెప్తాను.
అంటే సార్, గతంలో మీరు విజిట్ చేశారా సార్? ఇంతకుముందు ఏమన్నా సేఫ్టీ ప్రికాషన్ లాంటి ఏమన్నా?
నేను జస్ట్ నిన్న కాక మొన్న ఒకసారి విజిట్ చేసేసి ఫైర్ ఎక్స్టింగ్విషర్లు, పంపు పంప్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ ఎక్విప్మెంట్ అంతా కూడా కంట్రోల్లో పెట్టుకోమని చెప్పినాము. ఫైర్ ఎక్స్టింగ్విషర్లు అయితే పనిచేస్తున్నాయి. అంటే ఫైర్ స్ప్రెడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇమీడియట్గా ఆందోళన జోగిపేట ఫైర్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశారు. ఆ జోగిపేట ఫైర్ స్టేషన్ దగ్గరే ఉండబట్టి అమ్మటే వచ్చేసి ఫైర్ ఎక్స్టింగ్విషర్ చేయడం జరుగుతుంది.
ఈ గో ఈ గోడౌన్ పటాకుల గోడౌన్ యజమానులు ఈ గోడౌన్కి కెపాసిటీకి మించి స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు.
అది పరిశీలన చేస్తాం మేము.
మీరు విజిట్ చేసినప్పుడు కనిపించలేదా మీకు?
విజిట్ చేసినప్పుడు
విజిట్ విజిట్ చేసినప్పుడు లోపల కొన్నే ఉన్నాయి, ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. అప్పుడు ఇంకా స్టాక్ రాలేదట్టు. ఇంకా నేను మొన్న మొన్న వచ్చాను నేను.
సార్, మీడియా వాళ్ళు మేము యజమా మీడియా వాళ్ళు వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు మేము పై అధికారుల నుండి అందరికీ మామూలు ఇచ్చుకుంటూ వస్తున్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంతనైనా స్టాక్ మెయింటైన్ చేసుకుంటాం మేము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది అది మా దగ్గర ఆ నోటీస్లో లేదండి, మా దగ్గర అట్లాంటివి లేవు.
సార్, ఇప్పుడు గోడౌన్ మీరు చూస్తున్నారు కదా, స్టాక్ మించి గోడౌన్ స్టాక్ మించి డబుల్ మెయింటైన్ చేస్తున్నారు, స్టాక్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారు కదా, దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
చూస్తా, రేపు ఒకసారి పరిశీలన పరిశీలన చేస్తా.
ఈ లాస్ట్ ప్రాపర్టీ ఎంత సార్ అంచనా?
అంటే అంటే దీనికి పర్మిషన్ ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఎంత పర్మిషన్ ఇచ్చారనేది చూసేసి ఆ పర్మిషన్ వాళ్ళకి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేస్తాం ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్.
దీనిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
చూస్తాం, మేము ఎంక్వైరీ చేస్తాము దీని మీద. అంటే మామూలుగా చర్యలు తీసుకోవడం అంటే ఆల్రెడీ దీనికి లైసెన్స్ ఉన్నట్టుంది ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ది. అది పరిశీలించిన తర్వాత ఏమైనా చర్యలు తీసుకోవడానికి కూడా తీసుకుంటాం.
కెపాసిటీకి మించి స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు కదా, దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
సార్ ఇక్కడ సార్ ఇక్కడ
అదే దానికి దాని గురించి మీకు చెప్పాను కదా. ఇప్పుడు ఇంతకుముందు ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఉంటుంది, ఎంత పర్మిషన్ ఇచ్చారు ఏందనేది వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. దాన్ని ఒకసారి పరిశీలించిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం.
మరి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందా సార్ దీనికి?
మనకు తెలియదు.
ఉంటుందా ఇన్సూరెన్స్?
ఎంత ఇది అంతా అంచనా ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు లాస్ట్ ప్రాపర్టీ?
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ గురించి మీరు వాళ్ళని అడగాలి, అది పర్సనల్.
పెట్టుకుంటారా వాళ్ళు?
అది
ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా సార్? ఇక్కడ
సీసీ కెమెరా తెలవదు.
ఫైర్ సేఫ్టీ కూడా ఏమీ లేదు అంటున్నారు.
ఫైర్ సేఫ్టీ ఉంది, పంపు పంప్ హౌస్ అవన్నీ పనిచేస్తాయి.
పంప్ హౌస్ ఇప్పుడు రిపేరింగ్ చేస్తున్నారు.
వాటర్ ఫెసిలిటీ కానీ, వాటర్ కానీ, సాల్ట్ కానీ, ఇసుక కానీ
వాటర్ ఉన్నాయి, స్టాటిక్ వాటర్,
పంప్ హౌస్
అలాంటివి ఏం లేవు.
స్టాటిక్.
మనం
ఇప్పుడు జోగిపేట పట్టణంలో గిట్ట భారీ నిల్వలు ఉన్నట్టు సమాచారం అందింది. దానిపై మీరు ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
మాకైతే ఇంతవరకు ఎట్లాంటి సమాచారం రాలేదు. జోగిపేట పట్టణంలో అంటే మామూలుగా టెంపరీ ఫైర్ క్రాకర్ షాప్స్కి అక్కడక్కడ ఎక్కడైతే చిన్న ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయో చూసేసి వాటికి పర్మిషన్ ఇస్తూ ఉంటాము. ఎన్ని ఇచ్చా ఇప్పటివరకు?
మన టోటల్ గ్రౌండ్లో ఎనిమిది ఇచ్చాం సార్. ఎన్టీఆర్ స్టేడియంలో ఎనిమిది ఇచ్చాం.
ఓపెన్ ప్లేస్లోనే ఇస్తాం. ఎక్కడన్నా కమర్షియల్ ఏరియాలో కానీ రెసిడెన్షియల్ ఏరియా కూడా ఎక్కడ కూడా ఇయ్యము.
Open place with municipal commissioner సమక్షంలో అయితే త్రీ మీటర్స్ డిస్టెన్స్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.